Γεια σας, ευχαριστώ για το βίντεο. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒకరోజు నేను మా ఇంటి ముందు ఉన్న అరుగు మీద కూర్చుని ఉన్నాను. కూర్చున్నప్పుడు ఆ వీధిలో ఒక ఆమె ఒక సంకలో చిన్నపిల్లాడిని, ఇంకో సంకలో ఒక బ్యాగ్ని పెట్టుకొని రోడ్డు మీద ఏవో అమ్ముకుంటూ వస్తుంది. అలా నడుచుకుంటూ వచ్చి వచ్చి మా ఇంటి దగ్గరికి వచ్చింది. అయితే మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఆమెతో మాట్లాడి ఏం అమ్ముతున్నావమ్మా అని అడిగితే, బొట్టు బిళ్ళలు, కాటుకలు, బోరలు, చిన్నపిల్లలకి బొమ్మలు అమ్ముతున్నానని చెప్పింది. నిజంగా ఆమెను చూసినప్పుడు నాకు చాలా జాలి వేసింది. ఒక చేతిలో ఒక చిన్న బాబుని పెట్టుకుని, ఇంకో చేతిలో ఇంకొక సంచిని పెట్టుకుని అమ్ముకుంటూ వచ్చిందే. అసలు రోజుకి ఈమెకి ఎంత వస్తాయి? ఎన్ని వీధులు తిరిగితే ఈమెకి ఆ డబ్బులు వస్తాయి? కనీసం రోజుకి 200-300 అయినా వస్తాయా అని చెప్పి నాకు అనిపించింది. అసలు వీళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళ పూట గడుస్తుంది. ఒక చిన్న పిల్లాన్ని సంకలో వేసుకుని వీధి వీధి తిరుగుతూ రావాల్సిన పరిస్థితి వారికి ఎందుకు వచ్చింది? ఆమె అలాంటి పరిస్థితుల్లో వీధిలోకి వచ్చింది అంటే ఖచ్చితంగా వాళ్ళకి పూట గడవట్లేదు అని చెప్పి నాకు అనిపించింది. ఆమెనే కాదు, ఇలా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నెత్తి మీద మూటలు పెట్టుకొని, లేదా సంకలో సంచులు పెట్టుకొని, లేదా సైకిల్కో బండికో పెద్ద పెద్ద మూటలు కట్టుకుని వ్యాపారాలు చేసేవాళ్ళు వీధి వీధి తిరిగి అమ్ముకునే వారిని చూసినప్పుడల్లా ఇదే అనిపిస్తుంది. అరే వీళ్ళు వీధంతా తిరుగుతున్నారే, వీళ్ళకి రోజుకి ఎంత వస్తాయి, కనీసం ఒక 500 అయినా వస్తాయా, వాళ్ళ ఇల్లు ఎలా గడుస్తుంది అని చెప్పి నా మనసుకి ఏదో తెలియని బాధగా అనిపించింది. బహుశా ఇలాంటి వింత పరిస్థితులను కేవలం మన దేశంలోనే చూస్తామేమో. అపర కుబేరులను, అపర కోటీశ్వరులను, చాలా లగ్జరీ కార్స్లో తిరిగే వారిని ఒక పక్క, ఇంకో పక్క కనీసం రోజుకు 200-300 సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఉన్న మనుషులను ఇంకో పక్క. కేవలం ఇటువంటి విచిత్ర పరిస్థితులను మన దేశంలోనే చూస్తామేమో. అపర కుబేరులను, కటిక పేదరికంలో ఉన్న వారిని, వీరిద్దరిని మన దేశంలోనే చూస్తామేమో.
ఎందుకో తెలియదు, వారిని చూస్తే చాలా జాలి వేస్తుంది. ఈ రోజుల్లో మనం అంటే ఏదో చదువుకొని చిన్న జాబ్లో ఏదో ఒకటి కొట్టుకొని మన ఉద్యోగాన్ని చేసుకుంటూ మన జీవితాన్ని సాగిస్తున్నామే, కానీ అసలు వాళ్ళ జీవితం ఎలా గడుస్తుంది, వాళ్ళ పిల్లలు ఎలా పెరుగుతారు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఏం కొనుక్కుంటారు, ఏం బట్టలు వేసుకుంటారు, అసలు వాళ్ళకి ఉండడానికి ఏమైనా ఇల్లు ఉంటుందా లేదా అని చెప్పి వారిని చూసినప్పుడల్లా మనసు చలించిపోతుంది. వారినే కాదు, అప్పుడప్పుడు మనం ఏదైనా దగ్గరలో ఉన్న టౌన్లకు వెళ్ళినప్పుడు ప్లాట్ఫామ్స్ మీద, ఆ ఫుట్పాత్ల మీద దుప్పట్లు ముసుగు వేసుకుని పడుకునే వారిని మనం గమనిస్తూనే ఉంటాం. వారిని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఇంత దీనస్థితిలో ఎలా ఉంటున్నారు వీరు, అన్నీ ఉన్న మనమే అది లేదు ఇది లేదు అని చెప్పి అనుకుంటామే, అన్నీ ఉండి కూడా మన జీవితంలో మనం సాటిస్ఫైడ్గా ఉండమే, కానీ అసలు వీళ్ళు ఎలా బతుకుతున్నారు? ఒక ఉండడానికి నీడ లేదు, సరిగా తినడానికి తిండి లేదు, వేసుకోవడానికి బట్టలు లేవు. ఒక మనిషికి అవసరమైన కూడు, నీడ, ఆ గుడ్డ అనేవి వీరికి లేవే, వీరు అసలు ఎలా బతుకుతున్నారు అని చెప్పి వారిని చూసినప్పుడు అలా మనసు చలించిపోతుంది. ఒకరోజు నేను వెళ్ళి వారితో మాట్లాడాను, వారిని కదిలించాను. వాళ్ళు చాలా దీన పరిస్థితిలో ఉన్నారు. నేను అడిగాను, అసలు మీకు ప్రతిరోజు తినడానికి తిండి ఎలా వస్తుందండి, మీకు ఎవరు పెడతారు, మీకు వండుకోవడానికి కూడా ఏమీ లేవు కదా, మీకు ఎవరు పెడతారంటే ఆ ముసలి వాళ్ళు, ఆ ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు చెప్పారు, ఎవరో ఒకరు ఏదో ఒక దానం చేస్తారండి, ఈ దారిని పోయే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పార్సిల్ మాకు ఇచ్చి వెళ్ళిపోతారు. ఆ పార్సిల్నే సగం మధ్యాహ్నం తింటాము, సగం రాత్రిపూట తింటాము, లేదా దగ్గరలో ఉన్న గుళ్ళకి వెళ్ళి ఎవరైనా అన్నదానాలు చేస్తుంటే అక్కడ తింటాము, అంతే తప్ప మాకు కొనుక్కునే స్తోమత లేదు. ఎక్కువగా దానం చేస్తేనే మేము తింటాము, ఒక్కోసారి దానం చేయక పస్తులున్న రోజులు కూడా ఉన్నాయని చెప్పి చెప్పారు. అవి చూసినప్పుడు ఎందుకో మనసు చలించిపోయింది. నేనే ఒక పార్సెల్ తీసుకొచ్చి వారికి ఇచ్చాను, వారు తిన్నారు. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకవేళ అటువంటి వారిని ఎవరైనా ఫుట్పాత్ మీద కానీ చూస్తే వెళ్ళి వాళ్ళని పలకరించు, అన్నం తిన్నారా అని అడుగు, వీలైతే ఒక పార్సల్ తీసుకొచ్చి వారికి ఇవ్వి. నువ్వు నిజంగా ఇంకా సహాయం చేయగలిగితే దగ్గరలో ఉన్న అనాథాశ్రమంలో వారిని చేర్చడానికి ట్రై చేయి. కానీ వింత పరిస్థితి ఏంటో తెలియదు కానీ చాలామంది అనాథాశ్రమంలో వచ్చి ఉండడానికి కూడా ఒప్పుకోవటం లేదు. నేను అడిగాను కూడా వారిని, మరి అనాథాశ్రమంకి వెళ్ళిపోవచ్చు కదండి, ఇలా ఫుట్పాత్ మీద ఉంటూ ఎంతకాలం అని బ్రతుకుతారంటే ఎందుకో వాళ్ళు అనాథాశ్రమంకి వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపించలేదో నాకు తెలియదు, కానీ వాళ్ళైతే ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ నీకు ఎవరైనా కనిపిస్తే ఫస్ట్ ఒక పార్సల్ అన్నం అయితే వారికి ఇవ్వి. ఇంకో రెండవది, వీలైతే వారిని దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమంకో అనాథాశ్రమంకో చేర్చడానికి ప్రయత్నించు. ఖచ్చితంగా ఆ పుణ్యం నీకు కానీ నీ పిల్లలకు కానీ ఏదో రూపంలో తిరిగి వస్తుంది.